యాజ్ఞవల్క్య మహర్షి చరిత్ర ఆరవ భాగం
నాయన ఎవరో ఫోన్ ఇందాక.
పదకొండు పన్నెండు ఇరవై ఐదు. నేను లైవ్లో ఉంటే ఫోన్ నింపొచ్చి. శాకల్ శాకల్యుడు అని యాజ్ఞవల్క్య మహర్షి వల్క్య మహర్షి యొక్క మేనమామ వాడు వచ్చాడు.
నాయన
మేనల్లుడిపై మాటలని విషం కక్కుతూ శాకల్యుడు అక్కడి ఋషిగణంతో తానొక్కడే విద్వాంసుడనే గర్వంతో యాజ్ఞవల్క్యుడు ప్రవర్తిస్తూ మిమ్మల్ని అందరినీ నమ్మిస్తూ మోసం చేస్తున్నాడురా బడుద్దాయిలారా.
నాయన నాయన
ఇప్పుడు జనక మహారాజు ఆహ్వానంపై కురు పాంచదేశాల నుండి ఎందరెందరో వేద విధులు వచ్చారు. వాళ్ల ముందు అతడిని ప్రశ్నించి ఎండగడదాం రండి అన్నారు. ఒకరోజు మహారాజు వెయ్యి ఆవులను అక్కడ నిలబెట్టి ఒక్కో ఆవు కొమ్ముకు పదేసి పాదాల బంగారం కట్టించి నిలబెట్టించి మీలో బ్రహ్మిష్ఠుడైన వాడు ఈ గోసహస్రాన్ని వెయ్యి ఆవులను హాయిగా ఇంటికి తోలుకుపోవచ్చు అని ప్రకటించి ఎవరికి వాళ్ళు వితర్కించుకొని తమ తమ అర్హతలు బేరీజు వేసుకొని అంత
పిలిచి చెప్పినా కూడా బుర్రకెక్కదు.
దృశ్యం అంటే సీన్ అంటమే లేదని తమకు గహి వాటిని తోలుకుపోవటానికి సాహసించి ఎవడూ ముందుకు రాల.
చెప్పింది ముందు వినమంటావు.
అప్పుడు యాజ్ఞవల్క్య మహర్షి తన దగ్గర సామవేదం చదువుతున్న సౌమ్యుని
దాన్ని వినకూడదు. మళ్ళీ ఎందుకు
సౌమ్యుడితో ఆవులను మన ఇంటికి తోలుకు వెళ్ళరా అని పురమాయించగా అతడు తోలుకుపోతుంటే సభ్యులు గుంజాటన పడుతూ ప్రశ్నించే ధైర్యం లేక కకావికలయ్య.
చెప్పా ముద్దుగా. నాయన అయ్యో కారమేమో నీళ్ళని.
అప్పుడు యాగానికి హోత అయిన అశ్వలాయుడు యజ్ఞంలో బ్రహ్మ అనే ఋత్విజుడు దక్షిణలో బ్రహ్మాసనంపై కూర్చొని ఎందరు దేవతల చేత యజ్ఞాన్ని కాపాడుతున్నాడు అని ప్రశ్నించగా యాజ్ఞవల్క్యుడు ఒక్క దేవతే అని చెప్పగా ఆ దేవత ఎవరు అని అడిగితే మనస్సు ఆ దేవత అన్న. మనస్సు అనంతమైంది, దేవతలు అనంతమైన వాడు. బ్రహ్మ ఋత్విజుడు మనస్సులో విశ్వేదేవం దృష్టితో ధ్యానించడం చేత అనంతమైన లోకాన్ని జయిస్తున్నారు అని చెప్పి అశ్వలాయనుడు ఈ యజ్ఞంలో ఉద్గాత ఎన్ని స్తోత్రియాలను స్తుతిస్తున్నాడు అన్న మూడు అని చెప్పగా అవేమిటో చెప్పమంటే పురోస పురోనువాక్యాదులు అని అన్నాడు. అని అర్థ అని కర్తలో ఎలా ఉన్నాయి అని అడిగితే ఆధ్యాత్మంలో ప్రాణమే పురోనువాక్యం, అపానమే యాజ్య, వ్యానమే శన్య. అంటే పురోనువాక్యాలతో కర్త దేన్ని జయిస్తాడని ప్రశ్నిస్తే వాక్ పురోనువాక్యాలతో భూలోకాన్ని, ఆజ్యచేత అంతరిక్షాన్ని, శన్యచేత భూలోకాన్ని జయిస్తారు అంటూ తడబాటు లేకుండా యాజ్ఞవల్క్యుడు సమాధానాలు చెప్పారు.
మళ్ళీ తలుపు తీసేది కూడా చూడరు. కళ్ళు మూసుకొని కళ్ళు మూసుకొని
ఇక ప్రశ్నించడానికి ఏమీ లేక అశ్వలాయనుడు మాట్లాడకుండా ఉండిపోయి. అశ్వల బ్రాహ్మణాశ్రయం బ్రాహ్మణాశయం జనులు అజ్ఞానంతో యజ్ఞ కామ్య కర్మల మీదే ఆసక్తి కలిగి ఉన్నారు.
చెప్పితే నమ్మరు, చెప్పకుండా చెయ్యరు.
ఈ యజ్ఞాన్ని ఆధ్యాత్మికంగా ఎలా అన్వయించి చెబుతాడు చూద్దామనుకొని అశ్వలాయనుడు ఈ విషయంగా ప్రశ్నించాడు. మహర్షి, అధ్యాత్మ యజ్ఞమే యజ్ఞం, ద్రవ్యమయ యజ్ఞం యజ్ఞం కాదు అని నిరూపించి చెప్పారు.
తండ్రి
యజ్ఞం సాదృశ్యం వల్ల ద్రవ్యాలతో చేసే యజ్ఞంతో హోత అధ్వర్యుడు, ఉద్గాత బ్రహ్మ అనే నలుగురు ఋత్విజులకే కాక యజమాని ఐదవ వాడుగా ఉంటాడు. వాక్కు, చక్షు, కర్ణం, మనస్సు నాలుగు నలుగురు ఋత్విజులు అని పవిత్రం అయితే వాటి అధిదైవతాలైన అగ్ని, ఆదిత్యుడు, వాయు, చంద్రుడు అనే పేర్లతో పిలవబడత.
దయ్యం
అప్పుడు యజమాని అయిన ఆత్మకు మోక్షం కలగటానికి అభ్యంతరం ఉండదు. అప్పుడే పురుషుడు జ్ఞాని అనిపించుకో. మృత్యువు మొదలైనవి జ్ఞానిని బంధించలేవు దేవ దేవ పితృ మనుష్యులు ఈ శరీరంలోని భాగాలే. శిరస్సు దేవలోకం, మధ్య శరీరం పితృలోకం, కటికి కింద భాగం మనుష్యలోకం. దిట్టమైన బ్రహ్మ వలననే యజ్ఞం సాంగం అయినట్లుగా మనసు వివిధ విషయాలపై పోనీయకుండా నిలిపివేస్తే ఆత్మ అనే యజమానికి మోక్షం లభిస్తుంది అని తగిన సంతృప్తికరమై సమాధానం చెప్పాడు యాజ్ఞవల్క్యుడు. ఇది మహాశివరాత్రి నాడు రాశాను, నాలుగు మూడు పంతొమ్మిది వందల పంతొమ్మిది. ఇక పద్దెనిమిదవ ఎపిసోడ్. జరత్కార గోత్రుడు ఋతభాగుడి కొడుకు ఆత్మభాగుడు యాజ్ఞవల్కుడు అడిగాడు, గ్రహాలెన్ని అని, అతిగ్రహాలెన్ని అని అడిగాడు. గ్రహాలు అతిగ్రహాలు ఎనిమిదేసి అన్నాడు యాజ్ఞవల్క్యుడు. వివరించమని కోరాడు. యాజ్ఞవల్కుడు చెప్తా, ఘ్రాణ ఇంద్రియమే గ్రహం, దానికి సంబంధించిన గంధమే అతిగ్రహం. లోకం నిశ్వాసవాయువు చేత తీసుకోబడి వాసన అనుభవిస్తుంది. వాగింద్రియమే గ్రహం, అది వ్యక్తం చేసేదే అతిగ్రహం. వాగింద్రియ గ్రహం వ్యక్తం చేసి అతిగ్రహంతో వ్యాప్తి చెందు. నాలుక గ్రహం, దానికి చెందిన రసం అతిగ్రహం. నాలుక గ్రహం, దానికి చెందిన రసం అతిగ్రహం. నాలుక రసం చేత వ్యాపిస్తుంది. కన్ను గ్రహం, రూపం అతిగ్రహం. చవి చెవి గ్రహం, వినికిడి అతిగ్రహం. మనసు గ్రహం, కాలం అతిగ్రహం. హస్తద్వయం గ్రహం, కర్మ అతిగ్రహం. చర్మం గ్రహం, స్పర్శ అతిగ్రహం. ఈ ఇంద్రియాల వలననే సుఖ దుఃఖాలు కలుగుతాయి. చాలా స్పష్టంగా మృత్యువుకు అన్నీ ఆహారం కదా, ఆ మృత్యువు ఏ దేవతకు అన్నమవుతుంది? మృత్యువుని తినే దేవత అని అడిగితే మహర్షి అగ్నియే మృత్యువు, అది ఉదకాలకు అన్నం అవుతుంది. పరబ్రహ్మవేత్త అయిన పురుషుడు మృత్యువును జయిస్తాడు అని చెప్పి మళ్ళీ దానికి ఏది మృత్యువు అనే ప్రశ్న పరంపర కాకుండా కట్ చేసి ఉపాయంగా బ్రహ్మానికి మృత్యువు లేదు అని ఖండితంగా చెప్పి ఆ రకమైన ప్రశ్నలకు ఫుల్ స్టాప్ పెట్టించి.
ఆర్తభాగుడనేవాడు మళ్ళీ బ్రహ్మవేత్త అయిన పురుషుడు మృతి చెందితే అతని ప్రాణాలు లేచిపోతాయా పోవా అని అడిగాడు. యాజ్ఞవల్క్యుడు పురుషుడి ప్రాణాలు ఇక్కడే పరమాత్మలో లీనమవుతాయి. అతడు నిద్రిస్తాడు. బాహ్యవాయువు చేత పూరింపబడి మరణం పొంది పడుకొని ఉంటా. అంటే సంసార బంధ విముక్తుడు ఎక్కడికి పోడని, లోకమంతా వ్యాపించి ఉంటాడని భావం అన్న. బ్రహ్మవేత్త అయిన పురుషుడు మరణిస్తే అనే ప్రశ్నకు మహర్షి ఇలా చెప్పారు. అజ్ఞాని మళ్ళీ పుట్టటాన్ని కొందరు స్వభావమని, కొందరు యాదృచ్ఛికమని, కర్మ దైవం అని అంట. దీన్ని జనసమూహంలో నిరూపించటం కుదరదు. ఇద్దరూ కలిసి ఒక ఏకాంత ప్రదేశంలో చర్చించారు. చివరికి అజ్ఞాని అయిన పురుషుడు దేహేంద్రియాదులు పొందుతాడని నిశ్చయించారు. దేహాంతర ప్రాప్తికి కర్మమే ముఖ్య కారణమని తేల్చారు. చివరగా యాజ్ఞవల్కుడు పుణ్యకర్మలతో పుణ్యం పొందినవాడు బ్రహ్మణాది జన్మలకు, పాపకర్మలతో పాపాత్ముడైనవాడు కుక్క మొదలైన జన్మాలు పొందుతాడు అని చెప్పగా ఆర్తభాగుడు ఇంకా మళ్ళీ ప్రశ్నలు సంధించలే. అది ఐదు మూడు పంతొమ్మిది పంతొమ్మిదిలో రాసి యాజ్ఞవల్క్య చరిత్ర పంతొమ్మిదవ భాగం. ఇప్పుడు లహ్యుడి పుత్రుడు భుజ్యుడు అడుగుతున్నాడు, మేము అధ్యయనం కోసం వ్రతం చేస్తూ మద్రదేశంలో కసిగోత్రజుడు పతంజలి ఇంటికి వెళ్ళాం. అతని కూతురు అమానుష గాంధర్వ గ్రహాష్టయై ఉంటుండగా అతన్ని ఎవరు అని అడిగితే తాను అంగీరస గోత్రుడైన సుధన్వుడు అని చెప్పారు. అతని గురించి తెలుసుకోవాలని పరీక్షిత్తు కొడుకులు ఏ లోకంలో ఉన్నారా అని అడగగా అతడు వారెక్కడ ఉన్నది సవిస్తరంగా వివరించి, యాజ్ఞవల్క్య సారీక్షతులు పారీక్షతులు ఎక్కడెక్కడ ఉన్నారో చెప్పగలవా అని అడిగా. వాళ్ళు అశ్వమేధయాగం చేసిన వాడు పోయే లోకానికి పోయారని మీకు ఆ గంధర్వుడు చెప్పలేదు కదా అని ఎదురు ప్రశ్న వేశాడు యాజ్ఞవల్క్యుడు. అశ్వమేధం చేసేవాడు ఎక్కడికి పోతారు? భుజ్యుడు అడిగిన ఈ ప్రశ్నకు మహర్షి ప్రాణుల కర్మఫలం అనుభవించే స్థానం విరాట్ పురుషుడి శరీరం. లోకాలోక పర్వతం చేత చుట్టుకోబడి ముప్పై రెండు దేవ రథాహ్యాలు రథాహ్యాల పరిమితి కలిగి ఉంది. దీనికి రెండింతల పరిధితో భూమి చుట్టుకొని ఉంది. వీటిని చీల్చుకొని అశ్వమేధయాగం చేసిన వాడు పోతా అని చెప్పగా ఆ రంధ్రం పరిణామం ఎంత, సైజ్ ఎంత అని అడిగా. క్షురకుడి అంటే మంగలి కత్తి వాయి ఎంత పరిణామం ఉంటుందో అంత సు కత్తి వాద అంటే కత్తి యొక్క పదును ఎంత ఉంటుందో అంత అని సూక్ష్మ పరిణామం పరిమాణం. ఈ మార్గం ద్వారా పరమేశ్వరుడు పరీక్షిత్ కొడుకులు భీమసేన, ఉగ్రసేన, శృతసేనల పక్షి రూపంలో మోసుకుపోయి లోపల బయట సమష్టి వ్యష్టి రూపంలో ఉన్న వాయువులకు అప్పగించాడబ్బాయి. వాయు వాళ్ళని తన స్వరూపంగా మార్చుకొని అండకపాలం మధ్యలో ఉన్న అతి సూక్ష్మ మార్గం నుంచి దాని బయట ఉండే లోపాలకు లోకాలకు తీసుకు వెళ్ళాడు. ఇదంతా మీకు గంధర్వుడు చెప్పే వాయువుని ప్రశంసించాడు కదా. ఆ వాయువు వ్యష్టి సమష్టి రూపం అని ఎవడు తెలుసుకుంటాడు? వాడికి పునర్జన్మ ఉండదయ్యా అనగానే భుజ్యుడు మళ్ళీ ఇంకా ప్రశ్న వెయ్యల. ఉపనిషత్తులలో వాయు అద్భుత గుణశక్తి చాలక శక్తి కలదని వర్ణించబడింది కదా. ఇది సాధారణ గాలి కాదు. భూమి సూర్యాదులు ఏ శక్తి వలన చలిస్తున్నారు అలాంటి చాలక శక్తి కల వాయువు. దీనిలోనే ముక్త జీవులంతా సంచరిస్తారు. ఈ వాయువే ఆ జీవి నిజస్థానానికి పంపుతుంది. అది లేకుండా క్షణం కూడా ఉండలేదు. అదే జీవనం, అదే అశ్వమేధం చేసిన వాడు సంచరించే స్థానం అన్నాడు. జ శకునుడి పుత్రుడు ఉపస్థుడు కొమ్ములను బట్టి ఆవు అని అంటారు కదా, శబ్దాలతో ప్రత్యేగాత్మను ఎలా చెప్పగలవు మహర్షి అన్నారు. దేహేంద్రియాలతో ఉన్న ఆత్మ సర్వాంతర్యాము సర్వాంతర సర్వాంతమై అంటే సర్వలోక సర్వానికి లోపల ఉండే ఆత్మ ఏది అని ప్రశ్నించగా, నాసికతో ప్రాణ వ్యాపారం, ఉదానంతో ఉదాన వ్యాపారం ఏది చేస్తుందే చేస్తుందో అదే లోపల ఉండే విజ్ఞానమయమైన ఆత్మ. అంటే దేహం ఇంద్రియాదులకు విలక్షణమైన విజ్ఞానమే ఆత్మచేత అది స్థిరపడి ప్రాణమున్న మనుష్యాదుల చేత రథం మొదలైన వాటికి చలనం కలిగినట్లు కలిగిస్తుంది. దేహేంద్రియాది సముదాయం కంటే ఆత్మ వేరైన విజ్ఞానం కలిగి ఉంటుంది. ఆత్మనే సమీపం, ప్రత్యక్షం, బ్రహ్మం, సర్వాంతరం, ప్రత్యేగాత్మ అనే విశేషాలతో ఉంటుంది. అది సర్వాంతరమైన ఆత్మస్వరూపం అన్న సమాధానం స్పష్టంగా లేదు. మరింత వివరించమని కోరితే, ఆవు గుర్రాలను చూసినట్టు ఆత్మను చూడలేవు, వినలేవు, తలచలేవు, బుద్ధితో తెలుసుకోలే. ఆత్మ కాని ప్రతిదీ నశించేది. ఆత్మ కంటే వేరైది వేరు ఏదైనా కారణ శరీరాన్ని కరణాత్మక లింగం అంట. అనగానే నోరు మెదపలేదు ప్రశ్న అడిగిన ఆ ప్రశ్నకు. కుపితుడి కొడుకు కహోళుడు సన్నిహితం ప్రత్యక్షం సర్వాంతరం అయిన ఆత్మ ఏదో స్పష్టంగా చెప్పు యాజ్ఞవల్క్య మహర్షి అని అడిగా. ఆత్మస్వరూపం సర్వాంతరమైంది అన్న. దాని స్వరూపం ఏమిటి అని అడిగితే అప్పుడు చెప్తా. యాజ్ఞవల్క్యుడు అంటాడు, భోజనం, ప్రాణంపై ఇచ్ఛ, శోకమోహ ముదివి మృత్యువులను అతిక్రమించి ఆత్మస్వరూపం తెలిసి పుత్ర విత్త లోకాలపై కోరికలు లేక భిక్షాటన చేస్తున్న బ్రాహ్మణుడు గురువు ఆగమాలు పాండిత్యాలతో ఆత్మజ్ఞానం పొంది బాల్యంతో అంటే ఆత్మ విజ్ఞానంతో ఉండగోరి ముని అవుతారు. మౌనం అమౌనంల గురించి బాగా తెలుసుకొని బ్రాహ్మణుడవుతా. ఆ అంటే సర్వం బ్రహ్మస్వరూపమే అనే జ్ఞాని అవు అని ఆత్మజ్ఞాన విషయం కూలంకషంగా వివరించగా కహోలుడు మళ్ళీ మాట్లాడడు. మొత్తం మీద మనం అర్థం చేసుకోవాల్సింది ఆత్మ కంటే వీరైంది నశిస్తుంది కనుక సర్వం వదిలి ఆత్మచింతన చేస్తే ముక్తి కలుగుతుంది. ఇది ఐదు మూడు పంతొమ్మిది పంతొమ్మిదిలో రాశారు. ఇవాళ ఇరవై. వదక్నుని కుమార్తె గార్గి తన సహోదరి కూతురు మైత్రేయిని కూడా వెంటబెట్టుకొని వచ్చి, యాజ్ఞవల్క్య, అంతా ఉదకాలలో ఓతప్రోతాలయ్యాయని అంటారు. ఉదకాల్లోనే ఉన్నాయన్నీ. ఉదకాలు దేనిలో ఓతప్రోతాలవుతాయి అని అడిగింది. ఇక్కడ ఓతప్రోతాలు అవటం అంటే వస్త్రంలో ఉండే పడుగు పేక, అడ్డ అడ్డంగా నేయటం, నిలువుగానే, ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉండటం అనే అర్థం. యాజ్ఞవల్కుడు వాయువులో అన్నారు. ఓత అంటే జలాలు ఎక్కడ ఓతప్రోతాలు అవుతాయంటే వాయువులో. వాయువు దేనిలో? అంతరిక్షం. అంతరిక్షం దేనిలో? గంధర్వలో. అది దేనిలో? ఆదిత్యలో. అది దేనిలో? చంద్రలో. అది దేనిలో? నక్షత్రలో. అది దేనిలో? దేవలోక. అది ఇంద్రలోకం, అది ప్రజాపతి లోకం, అది బ్రహ్మలోకంలో అని చెప్పగా బ్రహ్మలోకం దేనిలో ఓతప్రోతమవుతుంది అంటే అని గార్గి అడిగితే, గార్గి న్యాయం మీరి అడగకు, అలా అడిగితే నీ తల పగిలిపోతే పోతుంది అంటేనే గార్గి నోరు మెదపల, అక్కడితో ఆపు. ఈ సంవాదానికి భాగవతుల లక్ష్మీపతి శాస్త్రి గారు అర్థవంతమైన వివరణ ఇచ్చారు. దాన్ని పరిశీలిస్తేనే అసలు భావం తెలుస్తుంది. అంతరిక్షం అంటే శరీర ఆకాశం, గంధర్వలోకం అంటే సూర్యకిరణ. వేడి లేకపోతే నీరు వాయువు ఉన్న బీజం మొలకెత్తదు. శరీరంలో వేడినే గంధర్వ శబ్దం, జఠరాగ్నియే ఆది, చంద్రలోకం మనసు, పంచేంద్రియాలు నక్షత్రలో, కళ్ళు చెవులు మొదలైన వాటి అధిదేవతలే దేవలోక, జీవాత్మ ఇంద్రలోక, ప్రజాపతి లోకం అంటే శుభ అశుభ కర్మలు, బ్రహ్మ అంటే పరబ్రహ్మ.
కనుక అరుణపుత్రుడు ఉద్దాలకుడు మేము పతంజలుని ఆశ్రమంలో యజ్ఞశాస్త్రం చదువుతూ ఉంటే అతడి భార్య గాంధర్వ గృహీతగా ఉంటే ఎవరు నువ్వు అని అడిగితే గాంధర్వ పుత్రుడను కలబంధుడను అన్నాడు. అతడు పతంజలున్నే కాక మమ్మల్ని ప్రశ్నించాడు. లోకం పరలోకం సకల భూతాలు ఏ సూత్రంతో గుచ్చబడ్డాయి అని అడిగితే పతంజలి తనకు తెలియదన్న. తర్వాత అంతర్యామి అయిన పరమాత్మ తెలుసా అని అడిగితే తెలుసుకోలేదన్న. అప్పుడు కబంధుడు ఈ సూత్రంలో ఉన్న అంతర్యామని కనుగొన్నవాడే బ్రహ్మవేత్త, వాడే లోకవిధుడు. తర్వాత అతడి ద్వారా ఆ విషయాలన్నీ తెలుసుకున్నాం. యాజ్ఞవల్క్య, నీకు ఆ సూత్రం తెలియకుండా గోవుల్ని స్వంతం చేసుకోవాలనుకున్నావు కదా, తోలుకు వెళితే తల పగిలి చస్తావు అన్న. యాజ్ఞవల్కుడు అన్నాడు, ఉద్దాలక, నాకు ఆ సూత్ర స్వరూపం అంతర్యామితత్వం పూర్తిగా తెలుసురా. తెలుసు అంటే చాలు, ఎలా తెలుసు చెప్పు అన్నాడు. మహర్షి చెప్తారు, ఆ సూత్రం అంటే వేరే ఏది కాదురా, వాయువే. వాయువే అన్నిటినీ దారంతో పూలు గుచ్చినట్టు గుచ్చుతుంది. వాయు శరీరాన్ని వదిలేస్తే మరణం. సంతోషించి అంతర్యామి తత్వం వివరించు మహర్షి అంటే ఆది దైవత స్వరూపాలైన భూమి, నీరు, అగ్ని, అంతరిక్షం, వాయువు, ద్యులోకం, ఆదిత్యుడు, దిక్కులు, చంద్ర, తారకలు, ఆకాశం, అంధకారం, తేజస్ ఆదిభూతాలైన సకల భూతాలు అధ్యాత్మ స్వరూపాలు, ప్రాణం, వాక్కు, కన్ను, చెవి, మనస్, చర్మం, విజ్ఞానం, రేతస్ ఇవన్నీ దేనికి శరీరమై ఉందో దేనికి శరీరమై ఉందో ఏది వాటికి అంతరంగా లోపల ఉండి వాటిని నియమిస్తోందో అదే నాశనం లేని అంతర్యామి స్వరూపం. అంతే భూమి ఆకాశాలు అంతరంగా ఉంటూ వాటినన్నిటిని నియమిస్తూ వాటి చేత తెలియబడకుండా విలక్షణంగా ఉండే నాశరహితమైన అంతర్యామి స్వరూపమే ఆత్మ అన్న. ఇది ఆరు మూడు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో. రేపు ఇరవై ఒకటవ భాగం.